2019లో జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో గెలుపొందిన సర్పంచులు, వార్డు సభ్యుల పదవీ కాలం ముగియడంతో గ్రామాల్లో ప్రత్యేక అధికారుల పాలనను కొనసాగించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు జిల్లా కలెక్టర్లు ఆయా గ్రామాలకు ప్రత్యేక అధికారులను నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఈ నేపథ్యంలోనే పెద్దపల్లి జిల్లా ధర్మారం మండల వ్యాప్తంగా ఉన్న 29 గ్రామ పంచాయతీలకు 29 మందిని ప్రత్యేక అధికారులు నియమించారు. కలెక్టర్ నుండి వచ్చిన నియామక పత్రాలను ఎంపీడీఓ జయశీల స్పెషల్ ఆఫీసర్లకు అందజేశారు. వారికి కేటాయించిన గ్రామ పంచాయతీ కార్యాలయాల్లో వెళ్లి రిపోర్టు చేయాలని సూచించారు. ఇక బొట్ల వనపర్తి గ్రామ ప్రత్యేక అధికారిగా ధర్మారం వ్యవసాయ అధికారి పూర్ణిమ బాధ్యతలు స్వీకరించగా తాజా మాజీ సర్పంచ్ రెడపాక ప్రమీల ఆమెను శాల్వతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. మండలంలో ప్రధానంగా నందిమేడ గ్రామానికి ఎంఆర్ఓ రజిత, కొత్తూరు గ్రామానికి ఎంపీడీఓ జయశీల, బొమ్మారెడ్డిపల్లికి పశువైద్య అధికారి కిషోర్, కొత్తపల్లి గ్రామానికి అటవీ శాఖ డిప్యూటీ రేంజ్ అధికారి స్వాతి గ్రామాలకు ప్రత్యేక అధికారులుగా నియమితులయ్యారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ జయశీల మాట్లాడుతూ గ్రామస్తులతో మమేకమై ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా నూతనంగా బాధ్యతలు తీసుకున్న ప్రత్యేక అధికారులు పనిచేయాలని సూచించారు. స్పెషల్ ఆఫీసర్ల పాలనలో గ్రామాల్లో ఎలాంటి సమస్యలు తలెత్తకుండా చూడాలన్నారు. గ్రామాల్లో ప్రజలకు అందుబాటులో ఉంటూ గ్రామాల అభివృద్ధి కోసం పనిచేయాలని ఆమె కోరారు.
2019 సంవత్సరంలో జరిగిన ఎన్నికల ద్వారా సర్పంచ్లుగా ఎన్నికైన ధర్మారం మండలంలోని 29 గ్రామ పంచాయతీల సర్పంచ్ల పదవీ కాలము నిన్నటితో పూర్తి అయినందున ఈ రోజు నుంచి వెళ్ళి ప్రత్యేక అధికారుల పరిపాలన కొనసాగించవలసిందిగా ప్రభుత్వం నుంచి ఆదేశాలు రావడం జరిగింది. ఆదేశానుసారంగా గౌరవ జిల్లా కలెక్టర్ గారు ప్రతి గ్రామ పంచాయతీకి ఒక ప్రత్యేక అధికారిని నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేసినారు. అట్టి ఉత్తర్వులను ఇప్పుడు ప్రతి అధికారికి మేము అందజేయడం జరిగింది. వారు కూడా గ్రామాలలో ఈరోజు ఖచ్చితంగా రిపోర్ట్ చేసి నివేదికలు కూడా సమర్పించడం జరుగుతుంది. త్రాగునీటి సమస్య లేకుండా ప్రజలకు ఆరోగ్యము ఉండే విధంగా పరిసరాల పరిశుభ్రత అంటే ముఖ్యంగా రోడ్లు, శానిటేషన్ మరియు డ్రింకింగ్ వాటర్ మీద ముఖ్యమైనటువంటి దృష్టి సారించాల్సిందిగా మాకు సూచనలు ఉన్నాయి. కాబట్టి ప్రతి విషయంలోనూ అధికారులు ప్రజలతో మమేకమై వారి సమస్యలను అర్థం చేసుకొని, ఇదివరకే అవగాహన ఉన్నటువంటి పంచాయతీ కార్యదర్శులు ఉన్నారు కాబట్టి గ్రామస్థాయిలో పూర్తి పట్టు ఉండి వారి సమస్యల మీద ఎట్లాంటి నిర్ణయం తీసుకోవాలనేది నియమాలకు లోబడి ప్రజల సమస్యలు పరిష్కరించేందుకు మేమందరం కృషి చేస్తామని చెప్పేసి.